అందరికీ హాయ్ అండి. Welcome to Eswar Information Adda YouTube channel to share genuine information to everyone. ఫైనల్గా అయితే మనకి ఆర్పిఎఫ్ నుంచి ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం అనేది జరిగిందండి. సెంట్రల్ గవర్నమెంట్లో ఎస్ఐ కానిస్టేబుల్ ఉద్యోగాలండి. వేకెన్సీస్ వచ్చి నాలుగు వేల ఆరు వందల అరవై వచ్చాయి. Age, qualification, height, selection procedure, exam pattern, syllabus full details అయితే వీడియోలో డిస్కస్ చేద్దాం. ఇప్పుడే మనకి ఆన్లైన్ ఆన్లైన్లో సౌత్ సెంట్రల్ వెబ్సైట్లో అయితే అప్డేట్ చేయడం అనేది జరిగిందండి. ఇది చూస్తే సౌత్ సెంట్రల్ రైల్వే అనేటువంటి Secunderabad zone railway official website అండి. ఇక్కడ చూసినట్లయితే కనుక చూసుకోండి, centralised employment notice R P F constable R P F S I చూసుకోండి, fourteen four twenty four download చేసి చూసుకుంటే కనుక ఇదైతే మనకి నోటీస్ అండి. దీని గురించి అయితే కంప్లీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం అయితే చేద్దాం. వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. ఇన్ఫర్మేషన్ జెన్యున్ అనుకుంటే కనుక కంపల్సరీ లైక్ చేసి షేర్ చేయండి, మిగతా వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళు ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే కనుక తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయితే అవ్వండి. మీకు ఎటువంటి గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ అయినా, డైలీ బిట్స్ ప్రాక్టీస్ అయినా, ప్రీవియస్ ఎగ్జామ్ క్వశ్చన్ పేపర్స్ అయినా, ప్రిపరేషన్ వీడియోస్ అయినా, అన్ని రకాల గవర్నమెంట్ జాబ్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే మన Eswar Information Adda YouTube channel అయితే షేర్ చేయడం అనేది జరుగుతుందండి. ఒక టాపిక్లోకి అయితే వెళ్దామండి. వెళ్ళే ముందు ఒక రిక్వెస్ట్ అండి, జెన్ ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉందనుకుంటే కనుక తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మిగతా కూడా యూజ్ అవుతుంది. వెబ్సైట్లో అయితే కనుక ఇప్పుడే అప్డేట్ చేయడం అనేది జరిగిందండి. మార్నింగ్కి మధ్యాహ్నంకి అయితే ఏం లేదు. అప్డేట్ చేసి అయితే ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ మాత్రమే అవుతుంది. ఇక నోటీస్లోకి వెళ్దాం, డిస్కస్ చేద్దామండి. చూడండి, ఇదైతే మనకి Government of India, Ministry of Railways, Railway Recruitment Board నుంచి వచ్చినటువంటి సెంట్రలైజ్డ్ ఎంప్లాయ్మెంట్ నోటీస్ అండి. ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ అనేది ఇది. Recruitment of constable in Railway Protection Force and Railway Protection Special Force R P F R P S F అండి. మనకి చూసుకుంటే కనుక మనకి ఓపెనింగ్ డేట్ ఆఫ్ అప్లికేషన్ అనేది పదిహేను నాలుగు రెండు వేల నాలుగు అంటే రేపటి నుంచి అండి. Closing date for submission of online application అంటే పద్నాలుగు ఐదు అంటే మే పద్నాలుగు అండి. ఎప్పుడు కూడా లాస్ట్ డేట్ వరకు వెయిట్ చేయకండి. రైల్వేలో సర్వీసెస్ ఉంటాయి కాబట్టి టూ త్రీ డేస్ ముందుగానే అప్లికేషన్ అండ్ ఫీజు పేమెంట్ కూడా పే చేయడానికి ట్రై చేయండి. అప్లై చేసినప్పుడు ఎర్లీ అవర్స్ కానీ మిడ్ నైట్ కానీ అప్లై చేస్తే ఈజీగా అవుతుందండి, త్వరగా. ఓకేనా? ఏమైనా మోడిఫికేషన్స్ ఉంటే కనుక మనకి ఏమైనా సరే మోడిఫికేషన్స్ కానీ కరెక్షన్స్ కానీ ఉన్నట్టయితే కనుక సేమ్ మనం టెక్నీషియన్గా ఎలా చూసుకున్నామో last date of application date అయిపోయిన తర్వాత రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇది మనకి పదిహేను ఐదు రెండు వేల నుంచి ఇరవై నాలుగు ఐదు వరకు అయితే స్టార్ట్ అవడం అనేది జరుగుతుంది. ఇక్కడ నోట్లో చూసుకుంటే కనుక please note details filled with create an account form cannot be modified. అంటే మనం చెప్పుకున్నామండి, ఎక్కువసార్లు దీని గురించే మాట్లాడుకున్నాం. క్రియేట్ అన్ అకౌంట్లో ఏమేమి ఉంటాయి మనకి? క్రియేట్ అన్ అకౌంట్లో చూసినట్టయితే కనుక సెలక్షన్ ఆఫ్ ఆర్ఆర్బి అంటే జోన్ సెలక్షను, మీ name, father name, mother name, date of birth, phone number, email I D, ఇవైతే ఖచ్చితంగా అయితే చేంజ్ చేసుకోవడానికి అవకాశం అనేది లేదండి. ఎవరో టెక్నీషియన్లో కానీ లోకో పైలట్లో కానీ రాంగ్గా చేశారు. ఈసారి అయితే క్లియర్గా one by one cross check చేసుకుంటూ అయితే ఫిల్ చేయండి అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు. ఇకపోతే మనకి కానిస్టేబుల్ ఎగ్జామ్ అనేది లెవెల్ త్రీ అండి. మనకి ఇనీషియల్ పే అంటే ఇరవై ఒక్క వేల ఏడు వందలు స్టార్ట్ అవుతుంది. దీనికి బీ బీ వన్ మెడికల్ కావాలి. ఇరవై ఒక్క వేల ఏడు వందలతో కలిపి అన్ని అలవెన్స్ కలిపి శాలరీ ఇవ్వడం అనేది జరుగుతుంది. మనకి ఏ చూసినట్టయితే కనుక పద్దెనిమిది నుంచి ఇరవై ఐదు వరకు అయితే ఉండాలండి. కానీ మనకి కోవిడ్ వల్ల అయితే చూసుకోండి, కోవిడ్ వల్ల అయితే మనకి ఏజ్ అనేది త్రీ ఇయర్స్ పెంచడం అనేది జరిగింది. అందుకే ట్వంటీ ఫైవ్ కాస్త ట్వంటీ ఎయిట్ అయిందంటే eighteen to twenty five twenty eight years వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. టోటల్ వేకెన్సీ కానిస్టేబుల్లో మనకి నాలుగు వేల రెండు వందల ఎనిమిది అయితే ఉండడం జరిగింది. ఓకేనా, చూసుకోండి. మామూలుగా అయితే మనకి ఈ ఏజ్ అనేది ఎయిటీన్ టు ట్వంటీ ఫైవ్ ఉండాల్సింది. కోవిడ్ వల్ల మనకి eighteen to twenty twenty eight years అనేది చేయడం అనేది జరిగిందండి. ఇక చూసుకున్నట్టయితే ఏజ్ రిలాక్సేషన్, అప్పర్ రిలాక్సేషన్ ఎంత అంటే కనుక ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి three years, O B C non ex service man ex service man కూడా అయితే ఓబీసీ నాన్ క్రిమినల్ ఉంటే కనుక సిక్స్ ఇయర్స్ అనేది ఇవ్వడం జరిగిందండి. అలాగే ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా త్రీ ఇయర్స్. క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక మనకి టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్తో ఇవ్వడం అనేది జరిగిందండి. ఎగ్జామ్ ఫీ చూసుకుంటే మనకి అన్రిజర్వ్డ్ వాళ్ళకి ఓబీసీ వాళ్ళకైతే ఫీజు ఐదు వందల రూపాయలు ఉండడం అనేది జరుగుతుందండి. S C S T ex service man female minorities or E B C వాళ్ళకైతే రెండు వందల యాభై రూపాయలు ఉండడం జరుగుతుంది. కానీ ఈబీసీ వాళ్ళు అంటే ఎకనామికలీ బ్యాక్వర్డ్ క్లాస్ వాళ్ళు వాళ్ళ అప్లికేషన్ ఫిల్ చేసేటప్పుడు అయితే నో అని పెట్టుకుంటే బెటర్ అండి మీరు. ఎందుకంటే మీకు ఈబీసీ వాళ్ళు అయితే రెండు వందల యాభై ఫీజు తప్ప ఇంకేమీ మనకి బెనిఫిట్స్ అనేవి ఉండవు. మనకి ఎటువంటి రిజర్వేషన్ కూడా ఉండదండి. మనకి ఎలాగో ఐదు వందలు ఫీజు పే చేస్తే కనుక ఫోర్ హండ్రెడ్ రూపీస్ రీఫండ్ అయిపోతుంది కాబట్టి ఎగ్జామ్ రాసిన తర్వాత ఈబీసీ వాళ్ళు అయితే కనుక ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్ చేసినప్పుడు నో అని పెట్టుకోండి. ఎందుకంటే అంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఖచ్చితంగా ఈబీసీ సర్టిఫికేట్ అడగడం అనేది జరుగుతుంది. ఎందుకంటే మీకు ఈబీసీ వర్తించాలంటే కనుక యాన్యువల్ ఇన్కమ్ అనేది ఫిఫ్టీ థౌజండ్ కంటే బిలో ఉండే ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకెళ్ళాలి. కానీ నాకు తెలిసినంత వరకు ఎక్కడ ఏ గవర్నమెంట్ కూడా ఇప్పుడు యాన్యువల్ ఇన్కమ్ అనేది fifty thousand below income certificate అయితే ఎవరు ఎవరు కాబట్టి దయచేసి ఈబీసీ పెట్టుకోండి. ఈబీసీ వాళ్ళు అయితే నో పెట్టుకుంటే బెటర్. ఓకేనా. మనకి మనం కట్టిన ఎగ్జామ్ ఫీజు అనేది రీఫండ్ అవుతుంది కాబట్టి ఐఎఫ్ఎస్సి కోడ్ కానీ, బ్యాంక్ నేమ్ కానీ, అకౌంట్ హోల్డర్ నేమ్ కానీ, అకౌంట్ నెంబర్ కానీ కరెక్ట్గా అయితే ఇవ్వండి, మిస్టేక్స్ లేకుండా. మీరు రాంగ్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తే కనుక మనకి ఫీజు రీఫండ్ అవ్వలేదని ఎవరికైనా సరే ప్రయోజనం అయితే ఉండదండి. దానికైతే ఆర్ఆర్బి ఎటువంటి బాధ్యత వహించదని క్లియర్గా చెప్తుంది. ఇచ్చేటప్పుడు కరెక్ట్గా ఫిల్ చేసుకోండి. మనకి ఇకపోతే సెలక్షన్ ప్రొసీజర్ చూసినట్టయితే కనుక కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఉంటుందండి, సింగిల్ ఎగ్జామ్ ఉంటుంది, పీఈటీ ఉంటుంది, పిఎంటీ ఉంటుంది. పీఈటీ అంటే running, long jump, high jump అండి. పీజీ పిఎంటీ అంటే కనుక హైటు, చెస్ట్ ఎక్స్పాన్స్ ఎక్స్పాన్షన్ చూపిస్తూ వస్తారండి. నెక్స్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటంటే కనుక తొంభై నిమిషాలు ఉంటుంది. టోటల్గా నూట ఇరవై క్వశ్చన్స్ అనేవి ఉండడం జరుగుతుంది. ఒక రైట్ క్వశ్చన్కి అయితే వన్ మార్కు ఉంటుందండి. రాంగ్ క్వశ్చన్కి అయితే one by third negative marking అనేది ఉండడం అనేది జరుగుతుంది. జాగ్రత్తగా ఎగ్జామ్ రాసేటప్పుడు బిట్స్ అనేవి ఆప్షన్ ఆప్షన్ అనేవి పెట్టాల్సి ఉంటుంది. మల్టిపుల్ షిఫ్ట్లో ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి నార్మలైజేషన్ అనేది చేయడం జరుగుతుంది. మినిమం పాస్ పర్సెంటేజ్ మార్క్స్ అయితే E W S, U R, O B C non criminal వరకు అయితే thirty five percentage, S C S T వరకు థర్టీ పర్సెంట్ ఇవ్వడం జరుగుతుంది. ఇవి అనేది మినిమం క్వాలిఫై మార్క్స్ అండి. ఇవి వస్తే మనం మెరిట్లో ఉంటామని కాదు, ఎందుకంటే తక్కువ అయితే రాకూడదు. దాని మీద మళ్ళీ మెరిట్ తీర్మానం జరుగుతుంది. పీఈటీకి అయితే one is to ten members అనే వాళ్ళు అయితే పిలుస్తారండి. ఇకపోతే సిలబస్ చూసినట్టయితే కనుక సేమ్ మనం అంతకుముందు అయితే చాలాసార్లు డిస్కస్ చేయడం అనేది జరిగిందండి. అర్థమెటిక్ ఉంటుంది థర్టీ ఫైవ్ మార్క్స్కి, రీజనింగ్ థర్టీ ఫైవ్ మార్క్స్కి ఉంటుంది. అర్థమెటిక్లో ప్యూర్ మ్యాథ్స్ అనేది ఉండదండి. ఆల్రెడీ మీరు ఏఎల్పికి నెక్స్ట్ టెక్నీషియన్కి గ్రేడ్ వన్ గ్రేడ్ త్రీకి ప్రిపేర్ అయ్యి ఉంటారు కాబట్టి అదే సరిపోతుంది. ఇకపోతే జనరల్ అవేర్నెస్, జనరల్ అవేర్నెస్ అంటే ఫిఫ్టీ మార్క్స్ ఉంటుందండి. ఇందులో జనరల్ అవేర్నెస్లో history, culture and geography, economics, polity కూడా లైట్ లైట్గా టచ్ చేయడం అనేది జరుగుతుంది. జాగ్రత్తగా చూసి అయితే చదువుకోండి. జీకే కూడా స్టాక్ జీకే ఎక్కువ బిట్స్ అవ్వడం అనేది జరుగుతుంది. ఇందులోనే స్టాక్ జీకేతో పాటుగా జనరల్ సైన్స్ కూడా బిట్లు అవ్వడం జరుగుతుంది. కానిస్టేబుల్ ఎగ్జామ్ అనేది టెన్త్ క్లాస్ బేస్డ్ కాబట్టి ఎగ్జామ్ పేపర్ అయితే చాలా ఈజీగా ఉంటుందండి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఇకపోతే physical efficiency test or P M T, physical measure measurement test అంటే కనుక కానిస్టేబుల్ మే చూసుకోండి. కానిస్టేబుల్ మేల్ క్యాండిడేట్స్కి అయితే కనుక పదహారు వందల మీటర్లు అనేది ఐదు నిమిషాలు నలభై సెకండ్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. ఫీమేల్స్కి అయితే కనుక ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ అనేది మూడు నిమిషాలు నలభై సెకండ్లో కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. లాంగ్ జంప్ మేల్స్కి అయితే ఫోర్టీన్ ఫీట్స్ అండి జంప్ చేయాల్సి ఉంటుంది. హై జంప్ అనేది ఫోర్ ఫీటు. ఫీమేల్స్కి అయితే long jump nine feet, high jump అయితే త్రీ ఫీట్ ఉండడం అనేది జరుగుతుంది. బాగా ప్రాక్టీస్ చేస్తూ ఒకేసారి చదువుకుంటే బెటర్ అండి. పోతే మనకి పిఎంటీ అంటే మెజర్మెంట్స్ అంటే యూఆర్కి, ఓబీసీకి, నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకైతే మేల్ క్యాండిడేట్స్ అయితే కనుక హైట్ అనేది వన్ సిక్స్టీ ఫైవ్ ఉండాలి.
ఫీమేల్ క్యాండిడేట్స్కి అయితే వన్ ఫిఫ్టీ సెవెన్ హైట్ ఉంటుందండి. చెస్ట్ ఎక్స్పాన్షన్ అనేది ఓన్లీ మేల్స్కే ఉంటుంది. వితౌట్ ఎక్స్పాండ్ ఎయిటీ ఉంటే కనుక ఎక్స్పాండ్ చేసిన తర్వాత ఎయిటీ ఫైవ్ ఉండాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే హైట్ అనేది వన్ సిక్స్టీ, ఫీమేల్స్లో ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అయితే కనుక వన్ ఫిఫ్టీ టూ ఉంటుంది. వీళ్ళకి కూడా ఎస్సీ ఎస్టీ ఓన్లీ మెన్స్కి అండి, ఉమెన్స్కి అనేది ఉండదు. Seventy six point two without expansion ఉంటే కనుక విత్ ఎక్స్పాన్షన్తో ఎయిటీ వన్ పాయింట్ టూ అనేది ఉండాల్సి ఉంటుంది. ఇక్కడైతే చాలా జాగ్రత్తగా చూసుకోండి. నోట్ పాయింట్లో ఏమి ఇచ్చారంటే కనుక చూసుకోండి. నోటు అంటే six hundred meters eight hundred meters అంటే మేల్స్ ఫీమేల్స్కి అయితే ఈ రన్నింగ్ అనేది ఒకే ఛాన్స్లో అయిపోవాలండి. కానీ రిమైనింగ్ ఉన్న చూడండి, లాంగ్ జంప్ కానీ హై జంప్ కానీ అవైతే మాత్రం సెకండ్ అంటే టూ ఛాన్స్లో అయితే కంప్లీట్ చేసుకోవచ్చండి, అవకాశం అయితే ఉంది. క్లియర్గా చూసుకోండి. రన్నింగ్ అయితే సింగిల్ ఛాన్స్లో అయిపో పాస్ అయిపోవాలి. లాంగ్ జంప్ హై జంప్ అయితే సెకండ్ ఛాన్స్ కూడా ఉంటుంది. రెండు మొత్తం కలిపి రెండు ఛాన్స్లు అనేవి ఉండడం జరుగుతుంది. ఇకపోతే కానిస్టేబుల్ ఎగ్జామ్కి వీళ్ళకి అప్లై చేయాలంటే కనుక medical standard B one I అయితే ఉండాల్సి ఉంటుంది. చూసుకోండి, నేమ్ వచ్చి కానిస్టేబుల్ లెవెల్ త్రీ ఇరవై ఒక వెయ్యి ఏడు వందల బేసిక్, మెడికల్ స్టాండర్డ్ అనేది బీ వన్. ఓకేనా. హ్యాండిక్యాప్ పర్సన్స్ పీడబ్ల్యూ క్యాండిడేట్స్ అయితే not suitable అండి ఈ జాబ్కి, ఎందుకంటే పీఈటీ పిఎంటీ ఉంటాయి కాబట్టి టెన్త్ క్లాస్ పాస్ అయితే చాలు. ఇకపోతే వేకెన్సీస్ ఎన్ని ఉన్నాయో చూసినట్టయితే కనుక చూసుకోండి. మేల్ క్యాండిడేట్స్కి చూసినట్టయితే కనుక ఫస్ట్ మేల్ అయితే చూద్దామండి. మేల్ చూసినట్టయితే కనుక ఫస్ట్ ఏఆర్లో పద్నాలుగు వందల యాభై, ఎస్సీ వాళ్ళకి ఐదు వందల ముప్పై ఆరు, ఎస్టీ వాళ్ళకి రెండు వందల ఇరవై ఎనిమిది, ఓబీసీ వాళ్ళకి తొమ్మిది వందల అరవై ఆరు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి కూడా మూడు వందల యాభై రిజర్వ్ చేయడం జరిగింది. టోటల్గా అయితే మూడు వేల ఐదు వందల డెబ్బై ఏడు పోస్టులు ఉన్నాయి. ఫీమేల్స్కి అయితే యూఆర్ వాళ్ళకి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఈ విధంగా డివైడ్ చేయడం జరిగింది. ఇకపోతే టోటల్ వేకెన్సీలో చూసినట్టయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అయితే ఫోర్ ట్వంటీ వేకెన్సీస్ అనేవి ఇచ్చారండి, టెన్ పర్సెంట్ అంట. ఓకేనా. ఇదైతే కానిస్టేబుల్ గురించి అండి. ఇకపోతే ఎస్ఐ నోటిఫికేషన్ కూడా ఇదైతే మనకి సెంట్రల్ ఎంప్లాయ్మెంట్ నోటీసు వన్ అండి, అంటే సబ్ ఇన్స్పెక్టర్ నోటీస్ అండి. సబ్ ఇన్స్పెక్టర్ నోటిఫికేషన్ అయితే ఆర్పిఎఫ్ ప్రొడక్షన్ ఆర్పిఎఫ్ are ఆర్పిఎస్ఎఫ్లో SI notification అండి. డేట్లు చూసినట్టయితే కనుక సేమ్ డేట్స్ అండి. కానిస్టేబుల్ కన్నా అలాగే opening date, last date, modification date. దీనికైతే ఇది సబ్ ఇన్స్పెక్టర్కి అంటే ఈ ఎగ్జిక్యూటివ్ పోస్ట్ కింద అంటారండి. దీన్ని అయితే లెవెల్ సిక్స్ కేటగిరీ అండి. బేసిక్ వచ్చి ముప్పై ఐదు వేల నాలుగు వందలు, దీనికి ఎక్స్ట్రా అలవెన్స్ కూడా యాడ్ చేసి వస్తారు. పోతే బీ వన్ మెడికల్ స్టాండర్డ్ దీనికి కూడా same twenty to twenty five ఉండాల్సింది, కోవిడ్ కారణంగా మనకైతే ట్వంటీ ఎయిట్ చేయడం జరిగింది, ప్లస్ త్రీ ఇయర్స్. ఇకపోతే వేకెన్సీస్ నాలుగు వందల యాభై రెండు.
మిగతా అన్నీ కూడా సేమ్ కానిస్టేబుల్ లాగానే దీనికి కూడా ఉంటుందండి. ఒక్క ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అయితే ఎస్ఐ అనేది ఎగ్జిక్యూటివ్ పోస్ట్ కాబట్టి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనేది డిగ్రీ అయితే ఉండాలండి. ఎనీ డిగ్రీ ఉండాలి. బీటెక్ బీటెక్ కూడా డిగ్రీ కిందకే వస్తుందండి, లేకపోతే నార్మల్ డిగ్రీ అయినా ఉండాలి. సేమ్ అండి, దీనికి కూడా సింగిల్ స్టేజ్ ఎగ్జామ్ అనేది ఉంటుంది, పీఈటీ ఉంటుంది, పిఎంటీ ఉంటుంది. చూసుకోండి, దీనికి కూడా twenty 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 two twenty two twenty five ఇయర్సే ఉండాలని జరిగింది. కోవిడ్ వల్ల అయితే ప్లస్ త్రీ పెంచడం అనేది జరిగింది. ఇకపోతే ఏజ్ రిలాక్సేషన్ చూసుకుంటే సేమ్ కానిస్టేబుల్ లాగానే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్, ఓబీసీ క్రిమినల్ వరకు అయితే త్రీ ఇయర్స్ ఇవ్వడం అనేది జరిగింది అప్పర్ రిలాక్సేషన్ అనేది. ఓకేనా. ఎగ్జామినేషన్ ఫీజు కూడా సేమ్ అండి. ఈడబ్ల్యూ ఇది సారీ ఓబీసీ వాళ్ళకి యూఆర్ వాళ్ళకి అయితే ఐదు వందల రూపాయలు ఫీజు పే చేసి ఉంటుంది. మీరు సిబిటీ వన్ ఎగ్జామ్ రాసాక మళ్ళీ ఫోర్ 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 హండ్రెడ్ అనేది రీఫండ్ అవుతుంది. S C, S T, ex servicemen, female, minorities or E B C వాళ్ళకైతే టూ ఫిఫ్టీ రూపీస్ అనేది పే చేయాల్సి ఉంటుంది. వాళ్ళకి టోటల్ అమౌంట్ అనేది రీఫండ్ అవుతుంది. ఈబీసీ వాళ్ళైతే నో పెట్టుకోండి, మీకు ఫిఫ్టీ థౌజండ్ కంటే బిలో యాన్యువల్ ఇన్కమ్ వచ్చే సర్టిఫికేట్ అయితే స్టేట్ గవర్నమెంట్లో ఇవ్వట్లేదు కాబట్టి దయచేసి వాళ్ళు నో పెట్టుకుంటే బెటర్ అండి. రెండు వందల యాభై రూపాయల ఫీజు గురించి ఆలోచించి మీ కెరీర్ని అయితే పాడు చేసుకోరని నేను అనుకుంటున్నాను. ఎస్ఐ కూడా సేమ్ కానిస్టేబుల్ లాగానండి. రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే computer based test, physical efficiency test, document verification. ఓకేనా. సిబిటి ఎగ్జామ్ సేమ్ ప్యాటర్న్ అండి, సేమ్ లెవెల్ ఆఫ్ ఎగ్జామ్. అంటే కొంచెం లెవెల్ అయితే పెరుగుతుందండి. సేమ్ ప్యాటర్న్ తొంభై నిమిషాలు ఉంటుంది, నూట ఇరవై క్వశ్చన్స్ ఉంటాయి. ఒక రైట్ క్వశ్చన్కి అయితే వన్ మార్క్ ఉంటుంది, ఒక ఎవ్రీ రాంగ్ క్వశ్చన్కి అయితే వన్ బై థర్డ్ నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండడం జరుగుతుంది. ఈడబ్ల్యూఎస్, you're, OBC వాళ్ళకి నాన్ క్రిమినల్ వరకు థర్టీ ఫైవ్ పర్సెంట్ పాస్ అయ్యి ఉంటుంది. మినిమం క్వాలిఫై ఎస్ఎస్ వాళ్ళకి థర్టీ పర్సెంట్ ఉంటుంది. సిలబస్ చూసుకుంటే arithmetic thirty five marks, reasoning thirty five marks, general awareness same R P F constable ఎలానో ఎస్ఐకి సేమ్ సిలబస్ అండి. కాకపోతే కొంచెం అంటే గ్రాడ్యుయేట్ లెవెల్ కాబట్టి కొంచెం అనేది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కొంచెం లెవెల్ అనేది పెరుగుతుంది. ఇక physical efficiency test P M T, P M T అంటే కనుక సబ్ ఇన్స్పెక్టర్ మేల్కి అయితే పదహారు వందల మీటర్లు అనేది ఆరు నిమిషాలు ముప్పై సెకండ్లో పరిగెట్టాలి. ఫిమేల్స్ అయితే నాలుగు నిమిషాల్లో పరిగెట్టాలి. లాంగ్ జంప్ చూసుకున్నట్టయితే పన్నెండు అడుగులు అనేది మేల్స్కి అయితే తొమ్మిది అడుగులు అనేది ఫిమేల్స్కి. హై జంప్ అయితే మూడు అడుగులు తొమ్మిది ఇంచులు అనేది మేల్స్కి అయితే మూడు అడుగులు అనేది ఫిమేల్స్కి అనేది ఉండడం జరుగుతుంది. ఇక పిఎంటీ పిఎంటీ చూసుకుంటే కనుక ఈడబ్ల్యూఎస్, you're, OBC వాళ్ళకైతే మేల్ క్యాండిడేట్స్కి నూట అరవై సెంటీమీటర్లు, ఫిమేల్ క్యాండిడేట్స్కి నూట యాభై సెంటీమీటర్లు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే మేల్ క్యాండిడేట్స్కి నూట అరవై సెంటీమీటర్లు, ఫిమేల్స్కి అయితే ఎస్సీ ఎస్టీలో నూట యాభై రెండు సెంటీమీటర్లు ఉంటుంది. ఇక్కడ మేల్స్కి ఓన్లీ మేల్స్కి మాత్రమే చెస్ట్ ఎక్స్పాన్షన్ ఉంటుందండి. Without expansion O B C, E W S, U R వాళ్ళకైతే ఎయిటీ సిఎమ్స్ ఉంటే కనుక ఎక్స్పాండ్ తర్వాత ఫైవ్ ప్లస్ ఫైవ్ చేసుకుని ఎయిటీ ఫైవ్ ఉండాల్సి ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే కనుక ఓన్లీ మేల్స్కే ఉంటుందండి. ఇదైతే సెవెంటీ సిక్స్ పాయింట్ టూ ఉంటే ఎక్స్పాండ్ తర్వాత ఎయిటీ వన్ పాయింట్ టూ అనేది ఉండాల్సి ఉంటుంది. ఇదైతే చాలా జాగ్రత్తగా చూసుకోండి.
ఇక్కడ కూడా మనకి సేమ్ కండిషన్ అనేది అప్లై అండి. Only six hundred meters, eight hundred meters అయితే మాత్రం సింగిల్ ఛాన్స్లో అవగొట్టేయాలి. కాకపోతే long jump, high jump standard sub ఇన్స్పెక్టర్కి level six అనుకున్నాం కదా, పే ముప్పై ఐదు నాలుగు వందలు. Medical standard B one, physical హ్యాండిక్యాప్లు, PWD candidates అయితే not suitable అండి. ఓకేనా? Graduate from any recognized university. ఓకేనా? బీటెక్ అయినా మామూలుగా సాధారణ డిగ్రీ అయినా సరే ఎలిజిబుల్ అవుతారు. అయితే గుర్తుపెట్టుకోండి, మనకి వేకెన్సీ పరంగా చూస్తే కనుక టోటల్ వచ్చి ఓన్లీ మేల్ క్యాండిడేట్స్కి అయితే ఫస్ట్ అయితే చూద్దామండి. యూఆర్లో నూట యాభై ఏడు, ఎస్సీ వాళ్ళకి యాభై ఏడు, ఎస్టీ వాళ్ళకి ఇరవై ఎనిమిది, ఓబీసీ వాళ్ళకి నూట నాలుగు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి అయితే ముప్పై ఎనిమిది ఉండడం జరిగింది. టోటల్ అయితే మేల్ క్యాండిడేట్స్కి మూడు వందల ఎనభై నాలుగు వేకెన్సీ ఉన్నాయండి. మిగతావన్నీ కూడా యూఆర్ వాళ్ళకి యూఆర్ ట్వంటీ ఎయిట్, ఎస్సీ పది, ఎస్టీ వాళ్ళకి అయితే పది, ఓబీసీ వాళ్ళకి అయితే పద్దెనిమిది, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి సెవెన్, టోటల్ అయితే అరవై ఎనిమిది ఉన్నాయండి. ఇందులో ఎక్స్ సర్వీస్ మ్యాన్ చూసినట్టయితే కనుక టెన్ పర్సెంట్ కోటా ఇవ్వడం జరిగింది. ఫార్టీ ఫైవ్ అనేది వాళ్ళకైతే ఇచ్చారు. జాగ్రత్తగా చూసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే స్టెప్ బై రేపు లింక్ అప్లికేషన్ లింక్ యాక్టివేట్ అవ్వగానే ఇంకా మీకు నోటిఫికేషన్ డౌట్స్ ఏమైనా ఉంటే కనుక కామెంట్ చేయండి, దానికైతే రిప్లై ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ అనేది జెన్యున్గా ఉందనుకుంటే కనుక తప్పనిసరిగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ద్వారా కూడా యూజ్ అవుతుంది. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుండా ఇంకా ఎవరైతే చూస్తుంటే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని అయితే ఫాలో అయితే అవ్వండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ అనేవి త్వరగా తెలుసుకోవచ్చు, జెన్యున్గా తెలుసుకోవచ్చు.